జనాభాలో తొంభై శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రాజ్యాధికారం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ పనిచేస్తుందని జేఏసీ చైర్మన్ డాక్టర్ విశారదన్ మహారాజ్ అన్నారు. హైదరాబాద్ బాగ్ లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జేఏసీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భవిష్యత్తు కార్యాచరణను విశారదన్ మహారాజ్ ప్రకటించారు. జనవరి మొదటి వారం నుండి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లతో పాటు విద్యా, ఉపాధులలో రిజర్వేషన్ల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొస్తామని విశారదన్ మహారాజ్ అన్నారు. ప్రైవేట్ సెక్టార్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీల వాటాకై ఉద్యమిస్తామని స్పష్టం చేశారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం బీసీఎస్ ఎస్టీల తొంభై శాతం స్వధర్మ ఉద్యమాన్ని కొనసాగిద్దాం. బీసీఎస్ ఎస్టీల స్వధర్మ తొంభై శాతం
కింద కూర్చోండి, మధ్యలో.
జెండాను ఆవిష్కరించాల్సింది. జెండా జెండాని ఆవిష్కరించాల్సిందిగా thank you sir. దీనిని తొంభై శాతం లోగోలతో అటువైపు ఒకటి ఉన్నాయి సార్, ఉన్నాయి.
బీసీఎస్సీ ఎస్టీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బీసీఎస్సీ ఎస్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీఎస్ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, ఉద్యమం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
वोट हमारा राज तुम्हारा, वोट हमारा राज तुम्हारा, वोट हमारा राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం,
ఘనంగా కరతాళ ధ్వనులతోటి ఇంత చక్కటి కార్యక్రమం మన జీవితాల్లో, మన బిడ్డల భవిష్యత్ జీవితాల్లో వెలుగు నింపే ఒక మహా బృహత్ కార్యం ఈరోజు ఆవిష్కృతమవుతుంది. కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ ముఖ్య రాష్ట్ర ప్రతినిధులందరూ సగర్వంగా సంతోషించదగ్గ విషయం.
పోస్టర్ పోస్టర్ పైకి పట్టుకోండి అందరూ ఒకసారి. Okay ready.
Equal పట్టండి.
రైట్ రైట్ ఇక్కడ చూడండి ఒకసారి.
బీసీ ఎస్సీ ఎస్టీ తొంభై శాతం ప్రజల హక్కుల కోసం, తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యాధికారం కోసం తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ జన్మించి దాదాపుగా పది నెలలు కావచ్చింది. ఈరోజు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఒక కమిటీని వేసుకోవడం జరిగింది. ఆ కమిటీ ప్రొఫెసర్సు, ఈ ఉద్యమంలో కొనసాగుతున్నటువంటి రాష్ట్ర కమిటీ, తాత్కాలిక రాష్ట్ర కమిటీ ఒక అఫీషియల్ కమిటీగా నిర్మాణమైంది. ఈరోజు దాదాపు ఇరవై నాలుగు మంది సభ్యులతో మరి రాష్ట్ర అధ్యక్షులుగా ముదిరాజ్ రాఘవేంద్ర ముదిరాజ్, చైర్మన్గా విశారదన్ మహారాజ్ మరియు కమిటీ సభ్యులుగా, కార్యదర్శులుగా, ఉపాధ్యక్షులుగా కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ అంతా రేపు జనవరి ఐదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం మొదలు పెట్టబోతున్నాం. యాభై శాతం రిజర్వేషన్లని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు చట్టసభల్లో రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో బీసీలకి విద్యలో, బీసీలకు ఉపాధిలో, స్థానిక సంస్థల్లో, రాజకీయాల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం మొదలు కాబోతుంది. ఈ విధంగా హక్కులతో పాటుగా బీసీ ఎస్సీ ఎస్టీ జనాభాకి ప్రతి చోట, ప్రతి దగ్గర, ప్రైవేట్ are ప్రభుత్వం ప్రతి చోట ఈ ప్రజల వాటా ఎంతో అడగడానికి ఒక ఉద్యమం సిద్ధం కాబోతుంది. దానికి సంబంధించిన కమిటీగా ప్రిపేర్ అవుతున్నాం మేము. ఇప్పటిదాకా ఉద్యమించినాం, కానీ ఇప్పుడు సంపూర్ణమైన కమిటీగా ప్రజల్లోకి వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.